నన్ను మాటలతోనో చేతలతోనో బాధపెట్టిన వారిని చూడగానే నాలో ద్వేషం కలుగుతుంది. ఇటువంటి వ్యతిరేక భావాల నుండి ఎలా బయటపడాలి? బాధ పెట్టేవారు తటస్థించినప్పుడు మనలో వ్యతిరేక భావాలు ఉదయిస్తాయి. పెనుగాలి తాకిడికి చెట్లు పడిపోకుండా నిలబడగలగడం ఆ చెట్టు యొక్క బలాన్ని సూచిస్తుంది. అలాగే కష్టాలను సమర్థవంతంగా ఎదుర్కొనగలిగిన స్థాయి వారి మానసిక స్థైర్యాన్ని సూచిస్తుంది. ఆ స్థాయి కేవలం భగవంతుని అనుగ్రహంతోనే సిద్ధిస్తుంది. కనుక ప్రతి గృహస్థు అనుక్షణం తనకు లభించిన దానిని భగవంతుని ప్రసాదంగానే స్వీకరించగలిగే స్థాయిని అలవరుచుకోవాలి. అట్టి వ్యక్తిలో రాగద్వేషాలు తొలగి క్రమేపీ వ్యతిరేక భావాల నుండి బయటపడగలిగే స్థితి చేకూరుతుంది.